ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఆరవ తేదీ గురువారం రోజు ఒక స్త్రీ ఇది ఆశించి దగ్గరికి వస్తుంది. ఆ స్త్రీ ఎవరు, ఏం ఆశించి మీ దగ్గరికి వస్తుంది, ఎటువంటి ఫలితాలు thularasi వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి thularasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. thularasi సాధారణంగా మానసిక సమతుల్యత, అందం, న్యాయం, ప్రేమ మరియు సంబంధాల పట్ల ఆసక్తి కలిగిన వారు. ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరవ తేదీ గురువారం మీ రాశిపై చంద్రుడు, శుక్రుడు మరియు బుధుడు ప్రత్యేకమైన దృష్టిని సారిస్తున్నారు. ఈ మూడు గ్రహాల సంయోగం వల్ల మీ జీవితంలో ఒక స్త్రీ వ్యక్తి ప్రధాన పాత్ర పోషించబోతుంది. ఆమె వచ్చేది యాదృచ్ఛికం కాదు. ఆమెకు మీలో ఏదో అవసరం ఉంది. ఒక ఆశతో, ఒక ఆలోచనతో, ఒక తపనతో ఆమె thularasi వారి వద్దకు చేరుకుంటుంది. ఆ స్త్రీ మీ గత జీవితం నుండి వచ్చిన వ్యక్తి అయి ఉండొచ్చు. ఒకప్పుడు మీతో పరిచయం కలిగి కానీ చాలా కాలం దూరమైన వ్యక్తి కావచ్చు, లేదా కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తి కూడా కావచ్చు. కానీ ఆమె కళ్లల్లో మీ పట్ల ఒక నమ్మకం, ఒక ఆశ ఉంటుంది. ఆమె thularasi వారిని చూసి మనసులో అనుకుంటుంది, ఈరోజు నాకు సహాయం చేసే వ్యక్తులు వీళ్ళే అని. ఆమె ఆశ అది ఆర్థికంగా కావచ్చు, భావోద్వేగంగా కావచ్చు, లేదా ఆత్మీయంగా కూడా కావచ్చు. కొన్ని సందర్భాల్లో ఈ స్త్రీ మీ జీవితంలోకే మార్పు తీసుకుని రావచ్చు. అయితే శుక్రుడు thularasiలోనే ప్రభావాన్ని చూపుతున్నాడు. శుక్రుడు అంటే ప్రేమ, సంబంధాలు మరియు ఆకర్షణ.
అతడి దృష్టి మీ మీద ఉండటం వల్ల ఈరోజు మీరు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తారు. మీ మాటలు, మీ హావభావాలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. బుధుడు మీ కమ్యూనికేషన్ని బలపరుస్తాడు. ఆ స్త్రీతో మీరు మాట్లాడినప్పుడు ఆమె మీ మాటల్లో ఒక నమ్మకం, ఒక సాంత్వనం అనుభూతి చెందుతుంది. చంద్రుడైతే భావోద్వేగాలను ప్రేరేపిస్తాడు. మీలో దయ, సహానుభూతి పెరుగుతుంది. ఈ మూడు గ్రహాలు కలిసి ఒక పరిస్థితిని సృష్టిస్తాయి. ఎక్కడో ఒక స్త్రీ తన మనసులో ఉన్న బాధను, అవసరాన్ని లేదా కోరికను మీ ముందు ఉంచబోతుంది. అయితే ఈరోజు ఆమె ఒక ఆశతో వస్తుంది. ఆ ఆశ పలు రకాలుగా ఉండవచ్చు. మీరు ఆమెకు సహాయం చేస్తారనే నమ్మకం ఉండవచ్చు. మీరు ఆమె జీవితంలో మార్పు తీసుకువస్తారనే ఆశ ఉండవచ్చు. మీతో ఉన్న బంధం మళ్లీ పునరుద్ధరించబడుతుందనే విశ్వాసం ఉండవచ్చు. అతిగా చూస్తే ఆమె ఒక ప్రేమ సంబంధం వైపు కూడా ఆకర్షితురాలై ఉండొచ్చు. మీ సౌమ్యత, మీ సహజమైన దయ ఆమెను మీ వైపు లాగుతుంది. అయితే ఇది కేవలం ఒక సంఘటన మాత్రమే కాదు, ఇది ఒక పరిశీలనా సమయం. దేవతలు మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. ఆమెను మీరు ఎలా స్వీకరిస్తారు, దయతోనా లేదా అనుమానంతోనా అని దేవతలు మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తులో ఒక కొత్త దిశను చూపిస్తుంది. మీరు ఆమెకు సహాయం చేస్తే మీ కర్మలో ఒక శుభ ఫలితం చేరుతుంది. ఆమెను నిర్లక్ష్యం చేస్తే మీ జీవితంలో ఉన్న అవకాశాలు కొంత తగ్గవచ్చు. ఈరోజు తులారాశివారిపైన మహాలక్ష్మీదేవి కటాక్షం ఉంది. ఆమె అనుగ్రహం వల్ల మీ చుట్టూ ఉన్నవారిలో కొందరు మీ దయా, మీ సహానుభూతి వల్ల ఆశీర్వదించబడతారు. ఆ స్త్రీ కూడా మహాలక్ష్మి ప్రేరణతో మీ దగ్గరికి వస్తుంది. మీ చేతి ద్వారా దేవత ఆమెకు సహాయం చేయించబోతుంది. కాబట్టి ఆమెను తక్కువగా చూడకండి. ఆమె మీకు వచ్చింది ఒక పరీక్ష కాదు, అది ఒక అవకాశం కూడా. అయితే ఈరోజు చేయాల్సినటువంటి పూజల విషయానికి వస్తే శుక్రవారానికి సమానమైన పూజ చేయండి. శుక్రదేవుణ్ణి పూజించటం మీ ఆకర్షణ, మానసిక ప్రశాంతతను పెంచుతుంది. దేవీ లక్ష్మీకి పూలు సమర్పించండి. ముఖ్యంగా తెలుపు రంగు గులాబీ పువ్వు లేదా తులసి సమర్పించటం లక్ష్మీదేవికి చాలా ప్రీతిప్రదం. ఒక స్త్రీకి ఏదైనా సహాయం చేయండి. ఆచరణలో అది చిన్నదైనా సరే ఫలితంలో అది చాలా పెద్దది. ఉదయం ఎనిమిది గంటల వరకు మీరు ఆలోచనల్లో ఉంటారు. ఎవరో గుర్తుకొస్తారు. అదే స్త్రీ మిమ్మల్ని సంప్రదించే సూచన కనిపిస్తుంది. మధ్యాహ్నం పన్నెండు నుండి రెండు గంటల మధ్య ఆ స్త్రీ ఫోన్ కాల్ లేదా సందేశం ద్వారా మిమ్మల్ని సంప్రదించవచ్చు. సాయంత్రం మీరు ఆమెతో మాట్లాడిన తర్వాత మనస్సు ప్రశాంతంగా మారుతుంది. రాత్రి వేళలో ఒక అనూహ్యమైన సంతోషం మీ మనస్సును తాకుతుంది. మీరు ఎవరి మాట విన్నా తొందరగా నిర్ణయం తీసుకోకండి. ఎవరి గోప్య విషయాలని బయటపెట్టకండి. మీరు దయ చూపినంతగా మీ సరిహద్దులు కూడా గుర్తుంచుకోండి. ఈ విధంగా చేస్తే శుభప్రదమైన ఫలితాలు మీరు అనుభవిస్తారు.